Welcome to Takshashila Teachers Academy. నేను మీ Shravan Kumar, faculty of psychology.
Audio Jungle.
TET కానీ DSC కానీ ఇన్ఫర్మేషన్ కోసం Takshashila Teachers Academy WhatsApp group ఉంది. దాని లింక్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో కానీ అండ్ కామెంట్ బాక్స్లో ఉంటుంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి ప్రవర్తనవాద సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రవర్తనవాద సిద్ధాంతాల్లో మనం వచ్చేసి ఫస్ట్ ఈఎల్ థార్న్డైక్ యొక్క యత్నదోష అభ్యసన సిద్ధాంతం ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము. సెకండ్ వచ్చేసి మనకు ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోవ్, రష్యా దేశానికి చెందినటువంటి పర్సన్ ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోవ్ మనకు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతమే మనకి ఏంటంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము. దీన్నే మనం ఏమంటామంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అంటాం. ఇంకా అదేవిధంగా దీన్ని ఇంకేమంటామంటే సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం, సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అని కూడా అంటాం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే తీసుకున్నట్లయితే దీన్ని మనం classical conditional theory అంటాం. ఏంటిది ఒకసారి చూడండి, ఇక్కడ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అన్నా, సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అన్నా, క్లాసికల్ కండిషనల్ థియరీ అన్నా ఇవన్నీ కూడా ఒకటే అన్నమాట. దీనికి సంబంధించినటువంటి నేమ్స్. దీన్ని మరి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే చూద్దాం. పావు ఉన్నాడు, పావులో అనే పర్సన్ ఉన్నాడు. ఈ పావులో అనే పర్సన్ ఒక శాస్త్రి. కోడ్ ఏంటిదంటే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోవాల్సిన కోడ్ ఏంటంటే పావులో అనే పర్సన్ ఉన్నాడు. ఆ పావులో అనే పర్సన్ ఒక శాస్త్రి. ఈ శాస్త్రి ఎట్లున్నాడంటే మంచి క్లాసిక్గా ఉన్నాడు అనమాట. ఎలా ఉన్నాడు? మంచి క్లాసిక్గా ఉన్నాడు. ఈ క్లాసిక్గా ఉండి ఏం చేస్తుందంటే మనకి శాస్త్రులు అందరూ ఎట్లా ఉంటారంటే మంచి సాంప్రదాయబద్ధంగా ఉంటారు అన్నమాట. ఎలా ఉంటారు? మంచి సాంప్రదాయబద్ధంగా ఉన్నాడు అన్నమాట. ఇక్కడ చూడండి, మనకు అన్ని కవర్ అవుతున్నాయి ఇక్కడ ఈ కోడ్లో. పావ్లోవ్ అంటే మనం రష్యా దేశానికి చెందినటువంటి పావ్లోవ్, ఓకేనా. అతను ప్రతిపాదించిన సిద్ధాంతము శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, క్లాసికల్ కండిషనల్ థియరీ కానీ, సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం కానీ, ఇవన్నీ కూడా మనకు మారు పేర్లు అన్నమాట మనకు ఈ పావ్లోవ్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతానికి. సో ఈ విధంగా మనము కోడింగ్ చేసి గుర్తుపెట్టుకుంటే మనకు ఏ విధంగా క్వశ్చన్ అడిగినా కానీ దాన్ని మనం కరెక్ట్ ఆన్సర్ చేయొచ్చు అన్నమాట. ఇది పావ్లోవ్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం, ఓకేనా. నెక్స్ట్ Pavlov, ఈ Pavlov అనే పర్సన్, ఇవాన్ పెట్రోవిచ్ Pavlov అనే పర్సన్ రష్యా దేశానికి చెందినటువంటి పర్సన్. ఈయన 1904వ సంవత్సరంలో యాక్చువల్గా ఈయన సైకాలజిస్ట్ కాదు, ఈయన ఫిజియాలజిస్ట్ అన్నమాట. అంటే శరీర ధర్మ శాస్త్రవేత్త. ఎవరు? ఈయన ఒక శరీర ధర్మ శాస్త్రవేత్త, శరీర ధర్మ శాస్త్రవేత్త. సో ఈయన సైకాలజిస్ట్ కాదు. So in the year of 1904లో ఏం చేసిందంటే ఈయన కుక్క యొక్క ఏవైతే ఉన్నాయో గ్లాండ్స్, జీర్ణక్రియ గ్రంథులు, కుక్క యొక్క డైజెస్టివ్ గ్లాండ్స్ ఉంటాయి కదా, ఈ డైజెస్టివ్ గ్లాండ్స్ యొక్క దానిపైన అధ్యయనం చేసి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఏ సిద్ధాంతము? శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. కుక్క యొక్క డైజెస్టివ్ గ్లాండ్స్ పైన అధ్యయనం చేసి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండు ఇన్ the year of 1904లో. ఎందుకు గాను ఈ పర్సన్కి, ఎవరికి, రష్యా దేశానికి చెందినటువంటి ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోనికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఎందులో వచ్చింది నోబెల్ ప్రైజ్? శరీర ధర్మ శాస్త్రవేత్త వైద్యంలో, ఫిజియాలజీలో ఈయనకు ఫిజియాలజీలో ఇతనికి నోబెల్ ప్రైజ్ అనేది రావడం జరుగుతుంది. ఈయన చేసిన కృషికి గాను ఈయనకు నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది ఇన్ the year of 1904లో. Next మరి ఇతను రచించినటువంటి గ్రంథాలు ఒక రెండు గ్రంథాలు ఉన్నాయి. ఆ రెండు గ్రంథాల గురించి చూద్దాం. ఏంటంటే గ్రంథాలు వచ్చేసి ఇక్కడ మెయిన్గా ఫస్ట్ వచ్చేసి the work of digestive glands, ఇది first one. The work of digestive glands first one. Second, the conditional reflexes. The conditional reflexes అంటే నిబంధిత ప్రతిస్పందన అంటాం దీన్ని మనం. ఏమంటాం? నిబంధిత ప్రతిస్పందన, జీర్ణ గ్రంథుల మీద పని అన్నమాట. ఈ విధంగా రెండు గ్రంథాలు ఇవాన్ పెట్రోవిచ్ Pavlov రచించడం అనేది జరిగిందన్నమాట. సో చూద్దాం అసలు ప్రయోగం ఏంటిది. మరి ఇక్కడ ఇవాన్ పెట్రోవిచ్ Pavlov ఏం ప్రయోగం చేశాడు శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో, దీని నిబంధన మనం ఎందుకంటున్నామో, అసలు ఏం జరిగిందో చూద్దాం. ఇది Pavlov చేసినటువంటి మనకు ఎక్స్పెరిమెంట్. This is experiment. ఇక్కడ ఏం చేశాడంటే Pavlov ఒక కుక్కని తీసుకున్నాడు, ఒక డాగ్ని తీసుకొని డాగ్ను కంప్లీట్గా నిష్క్రియాత్మకంగా ఉంచాడు. చూడండి, ఇది క్రియాత్మకంగా ఉందా నిష్క్రియాత్మకంగా ఉందా? కంప్లీట్గా నిష్క్రియాత్మకంగా దాన్ని బంధించడం జరిగింది. చూడండి, తాళ్ళతోని బంధించడం, ఎటు వెళ్లకుండా కుక్కని బంధించడం జరిగింది. దీనికి దాని నోటి నుంచి ఒక పైప్ని తీసుకున్నాడు, ఒక చివర ఒక పైప్ని తీసుకొని దాని నోటికి, ఇంకొక చివర ఇంకొక ప్లేట్లో, ఇంకో చివర ఇంకో ప్లేట్లో పెట్టడం జరిగింది. అంటే లాలాజలం ఎంత వస్తుందో దాన్ని మెజర్ చేయడానికి ఆ విధంగా ఆ ప్రాసెస్ని చేయడం జరిగింది. సో ఈ విధంగా దాన్ని నిష్క్రియాత్మకంగా ఉంచాడు. కుక్క ఎలా ఉంది ఇక్కడ?
కుక్క అనేది నిష్క్రియాత్మకంగా ఉంది. నిష్క్రియాత్మకంగా, కుక్క నిష్క్రియాత్మకంగా ఉంది ఇక్కడ. సో ఈ విధంగా మనం చూద్దాం ముందు ముందు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎక్స్పెరిమెంట్ ఏం చేసిర్రు, ఇదేంటనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి Pavlov కుక్కకి రోజు ఆహారం పెట్టేవాడు అనమాట. ఆహారం పెట్టే సమయంలో లాలాజలం స్రవించేది, ఇది సహజం అన్నమాట. సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన ఇస్తుంది. ఓకేనా? సో మనం నియమంలోకి వెళ్దాం, సిద్ధాంతంలోకి వెళ్తే మనకేంటనేది అర్థమవుతుంది. ఇక్కడ Pavlov వచ్చేసి రోజు కుక్కకి ఆహారం పెడుతున్నాడు అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటిది? ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఆహారం పెట్టడం. ఆహారం ఫస్ట్ ఏంటిది? ఆహారము. ఆహారం పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తుంది? ఆహారం ఇచ్చినప్పుడు కుక్క అనేది లాలాజలం స్రవించడం, ఇది న్యాచురల్ అనమాట. లాలాజలం స్రవించడం, సో ఇది న్యాచురల్. అక్కడ ఆహారం అనేది ఏంటిది మనకు? ఆహారం అనేది ఏంటిది? సహజ ఉద్దీపన. సహజ ఉద్దీపన, సహజ ఉద్దీపన. దీన్ని ఇంకా మనం ఏమంటాము? సహజ ఉద్దీపనను నిర్నిబంధిత ఉద్దీపన అంటాం. నిర్నిబంధిత ఉద్దీపన. సహజ ఉద్దీపన అన్న, నిర్నిబంధిత ఉద్దీపన అన్న, ఆహారం అన్న ఇక్కడ ఒకటే. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే what is an unconditional stimulus. ఇక్కడ కండిషన్ ఉంది ఏమన్నా? ఏం కండిషన్ లేదు. So unconditional stimulus, UCS, unconditional stimulus, ఎలాంటి కండిషన్ లేదు. చూడండి ఒకసారి, ఆహారం Pavlov కుక్కకి ఆహారం ఇచ్చిండు. ఆహారం ఇవ్వగానే అది లాలాజలం స్రవించింది. ఇక్కడ ఆహారం అనేది ఏంటిది? సహజ ఉద్దీపన. ఇక్కడ ఆహారం అనేది ఏంటిది? సహజ ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపన, unconditional stimulus, unconditional stimulus, unconditional stimulus. చూడండి ఇక్కడ ఆహారం అనేది సహజ ఉద్దీపన, సహజ నిర్నిబంధిత ఉద్దీపన, అన్కండిషనల్ స్టిమ్యులస్, UCS అన్నమాట. మరి ఇక్కడికి వద్దాం. లాలాజలం స్రవించడం అనేది, ఈ లాలాజలం స్రవించడం అనేది ఏంటిది? ఇక్కడ సహజ ప్రతిస్పందన. ఏంటి? సహజ ప్రతిస్పందన, సహజ ప్రతిస్పందన అవుతుంది అనమాట. లాలాజలం స్రవించడం అనేది సహజ ప్రతిస్పందన అవుతుంది. నెక్స్ట్ దీన్ని ఇంకా మనం ఏమనొచ్చు? నిర్నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన అనొచ్చు. ఓకేనా? ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన అంటాం. నెక్స్ట్ తీసుకుంటే అన్కండిషనల్ రెస్పాన్స్. ఇక్కడ కండిషన్ ఏం లేదు కాబట్టి మనం ఏమంటున్నామంటే అన్కండిషనల్ రెస్పాన్స్ అంటే UCR, unconditional response. చూడండి, ఇది ఫస్ట్ స్టెప్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కుక్కకి ఆహారం ఇవ్వగానే లాలాజలం అనేది స్రవించింది. ఇక్కడ ఆహారం అనేది సహజ ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపన, అన్కండిషనల్ స్టిమ్యులస్గా మనం ఇండికేట్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి లాలాజలం స్రవించడం అనేది మనకు సహజ ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన, అన్కండిషనల్ రెస్పాన్స్ అనేది ఇది ఫస్ట్ స్టెప్. ఓకేనా?
సెకండ్ చూద్దాం. సెకండ్ చూసినప్పుడు సెకండ్ వచ్చేసి మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే సెకండ్ది ఫస్ట్ రోజు మనకు కుక్కకు ఆహారం పెడుతుండు, ఫుడ్ పెడుతుండు కదా. సో ఇక్కడ ఫుడ్ పెట్టినప్పుడు ఫుడ్ ఆహారం పెడుతుండు. ఈ ఆహారంతో పాటు ఏమిస్తుండు, ఆహారం పెట్టిన ప్రతిసారి కుక్కకి ఒక గంట మోగిస్తుండు. ఏంటి, ఒక గంటను మోగించిండు. గంటను మోగించినప్పుడు ఆహారం ఉందిగా ఇక్కడ, ఆహారం ఉన్నప్పుడు కుక్క ఆటోమేటిక్గా మళ్ళీ లాలాజలం స్రవించింది అనమాట. సో లాలాజలం స్రవించింది, లాలాజలం అనేది స్రవించింది ఇక్కడ. సో ఆహారం ఇచ్చిండు, ఆహారంతో పాటు ఒక గంటను మోగించిండు, గంటను మోగించి లాలాజలం ఆటోమేటిక్గా స్రవించింది, ఇక్కడ ఆహారం ఉంది కాబట్టి. ఇక్కడ నేను చెప్పాను, ఇక్కడ ఆహారం అనేది ఏంటిది, సహజ ఉద్దీపన. మరి గంట అనేది ఏంటిది, ఇది సహజ ఉద్దీపన అవుతుందా? కాదు, అసహజ ఉద్దీపన. ఇక్కడ గంట అనేది అసహజ ఉద్దీపన, అసహజ ఉద్దీపన. గంట అనేది అసహజ ఉద్దీపన అవుతుంది. ఆహారం అనేది సహజ ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపన, అన్కండిషనల్ Stimulus. ఇక్కడ గంట అనేది ఏంటిది, గంట అనేది ఇక్కడ అసహజ ఉద్దీపన, అసహజ ఉద్దీపన. నెక్స్ట్ ఏంటంటే నిబంధిత ఉద్దీపన, నిబంధిత ఉద్దీపన, నిబంధిత ఉద్దీపన అండ్ కండిషనల్ Stimulus, CS. ఇక్కడ ఏంటిది ఇది CS, conditional stimulus, conditional stimulus, నిబంధిత ఉద్దీపన. లాలాజలం స్రవించింది, ఇది ఏంటిది మరి అంటే ఇక్కడ మనకు ఆటోమేటిక్గా ఇక్కడ ఏంటంటే ఈ నిబంధన ఇంపార్టెంట్. ఈ సెకండ్ ఫార్ములా ఏదైతే ఉంటుందో స్టెప్, సెకండ్ స్టెప్, ఈ నిబంధనానికి ఫస్ట్ స్టెప్, నిబంధనానికి ఫస్ట్ స్టెప్ ఇదన్నమాట. ఇక్కడ నిబంధన అనేది జరుగుతుంది, ఇక్కడ కండిషన్ అనేది జరుగుతుంది. సో మనకు మూడు నియమాలలో ఇది సెకండ్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడనే మనకు నిబంధన అనేది జరుగుతుంది. సో లాలాజలం స్రవించింది అంటే, లాలాజలం స్రవించింది అంటే ఏంటిది, ఇక్కడ మళ్ళీ సహజ ప్రతిస్పందన అనుకోవచ్చు, ఎందుకంటే మనకు ఫుడ్ ఉంది కాబట్టి సహజ ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన, అన్కండిషనల్ రెస్పాన్స్ అనుకోవచ్చు, UCR అని చెప్పవచ్చు అనమాట. ఇక్కడ ఈ విధంగా సెకండ్ స్టెప్ అనేది నిబంధన జరగడానికి ఇంపార్టెంట్ ఎక్కడ రోల్ ఉందంటే ఈ సెకండ్ స్టెప్లోనే మనకు ఇంపార్టెంట్ అన్నమాట. నిబంధన జరగడానికి ఏది ఇంపార్టెంట్, సెకండ్ స్టెప్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ థర్డ్ స్టెప్లో ఏం చేశారంటే Pavlov థర్డ్ స్టెప్లో, ఈ థర్డ్ స్టెప్లో వచ్చేసి ఓన్లీ గంటను మాత్రం మోగించిండు. ఏం మోగించిండు, గంటను మాత్రమే మోగించిండు. గంటను మోగించి ఇక్కడ ఫుడ్ ఏం పెట్టలేదు, ఓన్లీ గంటను మోగించి ఏం చేసిండంటే ఆ గంటకు ఇక్కడ కుక్క లాలాజలం స్రవించింది అనమాట. ఏంటిది, ఆ గంట శబ్దం ఏదైతే ఉంటుందో ఆ గంట శబ్దానికి లాలాజలం అనేది స్రవించింది. గంట శబ్దానికి లాలాజలం స్రవించింది. సో ఇక్కడ లాలాజలం స్రవించింది, లాలాజలం స్రవించింది అంటే ఇక్కడ ఇలా ఫుడ్ పెట్టలే, ఇక్కడ ఓన్లీ గంట శబ్దం చేసింది, ఆటోమేటిక్గా లాలాజలం స్రవించింది. ఇక్కడ గంట అనేది ఏంటిది, గంట అంటే ఇక్కడ మనకు నిబంధిత ఉద్దీపన. గంట అనేది ఏంటిది ఇక్కడ, నిబంధిత ఉద్దీపన. అండ్ అన్కండిషనల్, కండిషనల్ Stimulus, నిబంధిత ఉద్దీపన, కండిషనల్ Stimulus, అసహజ ఉద్దీపన, అసహజ ఉద్దీపన. చూడండి, గంట అనేది ఇక్కడ ఏంటి, ఏమి ఇండికేట్ చేస్తుంది? నిబంధిత ఉద్దీపన, కండిషనల్ Stimulus, అసహజ ఉద్దీపన. ఇక్కడ లాలాజలం స్రవించింది అంటే ఇక్కడ నిబంధన అనేది జరిగింది. సో గంట అనేది నిబంధిత ఉద్దీపన అయితే లాలాజలం స్రవించడం అనేది నిబంధిత ప్రతిచర్య అవుతుంది, ప్రతిస్పందన అవుతుంది. నిబంధిత ప్రతిస్పందన అంటే ఏంటిది? UCR, conditional response, conditional response అన్నమాట. చూద్దాం ఇక్కడ నిబంధిత ప్రతిస్పందన, లాలాజలం స్రవించి గంట శబ్దానికే లాలాజలం స్రవించడం అనేది ఏంటిది ఇక్కడ? నిబంధిత ప్రతిస్పందన, అసహజ ప్రతిస్పందన. సో కండిషనల్ రెస్పాన్స్ అన్నమాట. ఇక్కడ కండిషన్ అనేది, నిబంధన అనేది జరిగింది థర్డ్ స్టెప్లో. చూడండి, ఓన్లీ గంట శబ్దానికి మాత్రమే కుక్క లాలాజలం స్రవించింది, ఇది నిబంధన జరిగింది అన్నమాట. ఇవి మనకు మూడు స్టెప్స్ అన్నమాట. ఇక్కడ మనకి ఈ సిద్ధాంతంలో Pavlov చెప్పినటువంటి మూడు సిద్ధాంతాలు ఇవన్నమాట. సో ఇవి చెప్పిన తర్వాత కొన్ని మనం నియమాలు ఇవ్వడం అనేది జరిగింది Pavlov. అవేంటో డిస్కషన్ చేద్దాం. నియమాలు ఏంటంటే ఫస్ట్ వన్ పునర్బలన నియమము. ఏంటిది ఫస్ట్ వన్? పునర్బలన నియమం. ఈ పునర్బలన నియమం ఏం చెప్తుంది అసలు? ఈ పునర్బలన నియమము ఏం చెప్తుందంటే మనకు ఈ ఉద్దీపన ప్రతిస్పందన, ఈ ఉద్దీపన ప్రతిస్పందన చర్య ఏదైతే ఉంటుందో, ఈ చర్య మనం ఏదైతే ఉద్దీపన Stimulus are response, ఈ రెండింటి మధ్య బంధం, ఈ రెండింటి మధ్య దీని బంధం పునర్బలనం చేసినట్లయితే, అగైన్ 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 చేసినట్లయితే, ఒక పనిని అగైన్ చేసినట్లయితే ఉద్దీపన ప్రతిస్పందన, ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం అనేది బలపడి పునర్బలనం, అభ్యసనం అనేది వేగవంతంగా జరుగుతుందని చెప్పే సిద్ధాంతం ఏదయ్యా అంటే మనకు శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. ఉద్దీపన ప్రతిస్పందన, ఉద్దీపన stimulus and response, stimulus and response. మన పరిసరాలలో ఉన్నటువంటి ఉద్దీపనకు ఏదైనా ఒక జీవికి ఒక ఉద్దీపన ఇచ్చినప్పుడు ఆ ఉద్దీపనకు అనుగుణంగా ప్రతిస్పందన, ప్రతిచర్య, ప్రతిస్పందన చూపించేటటువంటి నియమం, చెప్పేటటువంటి నియమం ఏదంటే పునర్బలన నియమము, పునర్బలన నియమం అన్నమాట. సో ఈ నియమం ఈ విధంగా చెప్తుంది మనకు పునర్బలన నియమం. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండింటి మధ్య, ఈ ఉద్దీపన ప్రతిస్పందన మధ్య బంధం ఎంత బలంగా ఉంటే, వీటి బాండింగ్ ఎంత బలంగా ఉంటే అంత పునర్బలనం అనేది జరుగుతుంది, అంత అభ్యసనం వేగవంతంగా జరుగుతుంది అనేది మనకు ఈ నియమం తెలియజేస్తుంది. ఈ నియమం అనేది తెలియజేస్తుంది. దీని విద్యా అనుప్రయుక్తం చేసినట్లయితే పిల్లల్లో మనం ఏంటంటే మంచి మంచి అలవాటు నేర్పించవచ్చు, పిల్లలకి అలవాటు నేర్పించవచ్చు. డ్యాన్స్ కానీ, ప్రాక్టీస్ కానీ, నృత్యం నేర్చుకోవడము, చదువు నేర్పించడము, వీటికి నియమం అన్నీ కూడా విద్యా అనుప్రయుక్తం చేయొచ్చు అన్నమాట. వీటన్నింటి కూడా విద్యా అనుప్రయుక్తం చేయొచ్చు. ఇక్కడ పునర్బలం అంటే పునర్బలం అంటే మనకి ఏవైతే కావాలనుకుంటున్నామో నియమాలు, ఏవైతే మంచి సత్ప్రవర్తన ఫలితాలు కావాలనుకుంటున్నామో ఈ పునర్బలన నియమం ద్వారా మనం అవన్నీ ఒక విద్యార్థులు పెంపొందించుకోవచ్చు అన్నమాట పునర్బలన నియమం ద్వారా. సెకండ్ నియమం చూద్దాం. సెకండ్ నియమం ఏంటంటే పునర్బలనం అయిపోయిన తర్వాత మనకి ఆటోమేటిక్ ఇక్కడ కుక్క అనేది మనకి పునర్బలన నియమంలో కుక్క అనేది ఫుడ్ పెడుతున్నాం, ఆహారం పెట్టినాం, ఆహారానికి అలా లాలాజలం స్రవించింది, ఫుడ్ పెడుతున్నాం, లాలాజలం స్రవించింది. అంటే ఏంటంటే ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం అనేది గట్టిగా బలపడింది అనమాట. దీన్నే మనం పునర్బలనం ఏమంటాం. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు విరమణ. నెక్స్ట్ అంటే ఏంటంటే విరమణ ఆరు విలుప్తీకరణ. విరమణ విలుప్తీకరణ. ఈ విరమణ విలుప్తీకరణ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్పాలంటే ఇది Stimulus అంటున్నా, ఇది రెస్పాన్స్ అంటున్నా. ఈ స్టిమ్యులస్కి రెస్పాన్స్కి Pavlov కొన్ని రోజుల తర్వాత ఈ కుక్కకు ఆహారం పెట్టడం బంద్ చేసిండు. ఓకేనా. ఫస్ట్లో ఆహారం పెట్టిండు, లాలాజలం స్రవించింది. ఈ ఆహారానికి గంటను జోడించిండు, అయినా కూడా లాలాజలం స్రవించింది. తర్వాత ఓన్లీ గంట శబ్దానికి మాత్రం లాలాజలం స్రవించింది. ఇలా చాలాసార్లు రిపీట్గా చేస్తూ చేస్తున్నాడు. కుక్కకి అర్థమైంది ఏంటంటే నాకు ఆహారం పెడతలేడు, ఓన్లీ గంట శబ్దానికి లాలాజలం స్రవించడం వేస్తని అది స్రవించడం ఆపేసింది. అంటే ఇక్కడ ఏంటంటే ఈ స్టిమ్యులస్కి రెస్పాండ్ అనేది రాలేదు. ఇక్కడ మనం ఈ ప్రయోగంలో ఈ స్టిమ్యులస్కి రెస్పాన్స్ అనేది అసహజ ఏదైతే నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అనేది కొన్ని రోజుల వరకు వచ్చింది. తర్వాత ఏమైపోయింది, ఈ బాండింగ్ అనేది ఏదైతే ఈ స్టిమ్యులస్కి రెస్పాన్స్కి మధ్య ఉన్న బాండింగ్ అనేది చాలా బలహీనమైపోయింది. బలహీనమైపోయి విరమణ విలుప్తీకరణ అయిపోయింది. అంటే ఏంటి, ఇక్కడ కుక్క అనేది గంట శబ్దానికి కొన్ని రోజుల తర్వాత లాలాజలం స్రవించి తర్వాత ఆపేయడం జరిగిందనమాట. సో అంటే విరమణ విలుప్తీకరణం ఆగిపోయింది. సో ఆ విధంగా లాలాజలం స్రవించలేదు, గంట కొట్టినా కానీ లాలాజలం స్రవించలేదు అనేది మనం గ్రహించుకోవాలి. దాన్ని మనం విరమణ విలుప్తీకరణ అంటాం. ఇది విద్యా అనుప్రయుక్తం ఏ విధంగా చేస్తాం మరి అంటే పిల్లల్లో చెడు అలవాట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళు నోట్లో వేలు పెట్టుకోవడం కానీ, చెడు అలవాట్లు వ్యసనాలకు బానిస అవ్వడం కానీ, వాటిని విలుప్తీకరణం అంటే చిన్న వాళ్ళు పక్క జడపడం కానీ ఇలాంటి పనులు చేసినప్పుడు ఈ నియమం ద్వారా వాళ్ళని మళ్ళీ మనం సత్ప్రవర్తనలోకి, మంచి ప్రవర్తనలోకి, చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ మంచి ప్రవర్తనలోకి ఈ నియమం ద్వారా మనం తీసుకోవచ్చు. విరమణ విలుప్తీకరణ, చెడు అలవాట్ల నుంచి పిల్లల్ని దూరంగా ఉంచవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్, థర్డ్ వచ్చేసి ఏంటంటే అయత్న సిద్ధ స్వాస్థ్యం. థర్డ్ వన్ అయత్న సిద్ధ స్వాస్థ్యం, అయత్న సిద్ధ స్వాస్థ్యం అంటాం దీన్ని. సో ఇదేం చెప్తుందంటే అయత్న సిద్ధ స్వాస్థ్యంలో మనకు ఈ Stimulus ఏదైతే ఉద్దీపన ప్రతిస్పందన ఉందో, ఈ ఉద్దీపన ప్రతిస్పందన మధ్య అనుకోకుండా ఒక్కొక్కసారి బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. అంటే ఇక్కడ కుక్క గంట శబ్దానికి లాలాజలం స్రవించడం ఆపేసింది, కొన్ని రోజుల తర్వాత ఆపేసింది. తర్వాత అనుకోకుండా సడన్లీ స్పాంటేనియస్గా మళ్ళీ గంట శబ్దానికి లాలాజలం స్రవించింది. అంటే స్పాంటేనియస్ ఆయన మనం అనుకోకుండా ఒక్కొక్కసారి ఆ కుక్క అనేది గంట శబ్దానికి ఆటోమేటిక్ ఎక్కడైనా సౌండ్ విన్న కుక్క ఆ శబ్దానికి లాలాజలం స్రవించడాన్ని ఈ నియమం తెలియజేస్తుంది. అయత్న సిద్ధ స్వాస్థ్యం అన్నమాట. నెక్స్ట్ వన్, ఫోర్త్ వన్ వచ్చేసి విచక్షణ.
ఫోర్త్ వన్ విచక్షణ. విచక్షణ అంటే కుక్క, ఇక్కడ కుక్క ఓన్లీ గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవించడము. కుక్క ఓన్లీ గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవించడాన్ని మనం ఏమంటామంటే విచక్షణ అంటాం. ఇంకా బడిగంట, గుడి గంట ఈ శబ్దాలన్నింటికి లాలాజలం స్రవించలేదు. అంటే ఈ బడిగంటకి గుడి గంటకి ఆ Pavlov మోగించే గంటకి తేడాను గమనించి ఓన్లీ ఈ Pavlov ఏదైతే ధ్వని ఇస్తుండో గంట శబ్దం, ఆ శబ్దానికి మాత్రమే ఈ కుక్క లాలాజలం స్రవించడాన్ని ఏమంటామంటే ఇక్కడ విచక్షణ అంటాం. విచక్షణ అంటే ఇక్కడ ఏంటి ఏది మంచి ఏది చెడు, ఏంటి అసలు ఎలా మనం రెస్పాండ్ అవ్వాలి, పిల్లలు స్కూల్లో దేనికి రెస్పాండ్ అవ్వాలి దేనికి రెస్పాండ్ అవ్వద్దు, మనం దీని విద్యా అనుప్రయుక్తం చేసినట్లయితే విచక్షణని మనం దేనికి రెస్పాండ్ అవ్వాలి దేనికి రెస్పాండ్ అవ్వద్దు, చెడు ఏంటిది మంచి ఏది అని ఐడెంటిఫై చేసి మంచి వాటికి మాత్రమే రెస్పాండ్ అవ్వడం అనేది మనకు ఈ విచక్షణ తెలియజేస్తూ ఉందన్నమాట. ఇది విచక్షణ నియమం. నెక్స్ట్ వచ్చేసి జనరలైజేషన్ అంటే సామాన్యీకరణము, సాధారణీకరణము. సామాన్యీకరణము అంటే ఇక్కడ చూడండి, కుక్క ఓన్లీ లాలాజలం స్రవించడము. ఏ శబ్దానికి? గంట శబ్దానికి మాత్రమే ఇక్కడ లాలాజలం స్రవిస్తుంది. కుక్క అనేది ఓన్లీ గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవించడము కాకుండా ఇంకా ఏ శబ్దానికైనా సరే, బడి గంట కావచ్చు, గుడి గంట కావచ్చు, ఆ గంటలకు కూడా ఈడ లాలాజలం స్రవించింది అనుకోండి, దాన్ని మనం ఏమంటామంటే జనరలైజేషన్, సామాన్యీకరణం అంటాం అన్నమాట. సో దీన్ని మనము ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఆరోది వచ్చేసి ఇక్కడ ఏంటంటే, ఆరోది వచ్చేసి మళ్ళీ ఇంకా మనకు ఉన్నత క్రమ నిబంధనము. ఉన్నత క్రమ నిబంధన ఇది లాస్ట్ వన్. ఇక్కడ మనకు ఈ నియమాలలో ఉన్నత క్రమ నిబంధనము, ఉన్నత క్రమ నిబంధనంలో ఇది మనకు చివరిదన్నమాట. ఈ నియమాలలో ఉన్నత క్రమ నిబంధన తీసుకున్నప్పుడు ఈ ఉన్నత క్రమ నిబంధనంలో మనం చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మొదటగా ఒక నిబంధన జరిగింది, ఒక కండిషన్ అనేది జరిగింది, ఒక కండిషన్, ఒక బాండింగ్ అనేది క్రియేట్ అయింది. చూద్దాం ఏంటంటే బాండింగ్. ఫస్ట్ Pavlov ఆహారం ఇచ్చిండు కుక్కకి, లాలాజలం స్రవించింది. ఏమిచ్చిండు ఇక్కడ? కుక్కకి ఆహారం ఇచ్చిండు, అది ఆటోమేటిక్గా లాలాజలం అనేది స్రవించింది. ఇది న్యాచురల్, సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన వచ్చింది, ఇది న్యాచురల్. ఓకేనా? సెకండ్ స్టెప్లో ఏం చేసిండు, ఆహారానికి గంటను జోడించిండు. ఆహారం ఇచ్చిన ప్రతిసారి గంటను మోగించి ఇచ్చిండు, దానికి కూడా కుక్క లాలాజలం స్రవించింది అనమాట. లాలాజలం అనేది స్రవించింది గంట శబ్దానికి. ఇది ఏంటి ఇక్కడ? ఇది ఒక కండిషన్, ఇది ఒక నిబంధన చేసిండు. ఇక్కడ ఒక నిబంధన చేసిండు అనమాట. ఏంటిది? నిబంధిత ఉద్దీపనకు, నిర్నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ఉద్దీపనని యాడ్ చేసిండు. ఇక్కడ నిర్నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ఉద్దీపనని యాడ్ చేసినప్పుడు మనకు ఏమొచ్చింది? నిబంధిత నిబంధన నిర్నిబంధిత ప్రతిస్పందన వచ్చింది. నెక్స్ట్ స్టెప్లో ఏం చేసిండు? ఓన్లీ గంట శబ్దానికి మాత్రమే కుక్క లాలాజలం స్రవించింది. ఈ లాలాజలం స్రవించడం అనేది ఏంటిది ఇక్కడ?
నిబంధన ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన వచ్చింది. ఏంటిది? కండిషనల్ స్టిమ్యులస్కి కండిషనల్ రెస్పాన్స్ వచ్చింది. అంటే ఏంటిది? సిఎస్కి సిఆర్ వచ్చింది. అంటే కండిషనల్ స్టిమ్యులస్కి కండిషనల్ రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. ఇది మనకు మొదటి నిబంధన. ఈ మొదటి నిబంధన ఎంత స్ట్రాంగ్గా ఉంటే, ఈ మొదటి నిబంధన అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే నెక్స్ట్ సెకండ్ నిబంధన అనేది అంత బలంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూద్దాం ఒకసారి ఏంటిది అనేది. అది ఇక్కడ ఫస్ట్ ఏంటి? ఓన్లీ గంట శబ్దానికి లాలాజలం స్రవించింది. ఇది ఒక నిబంధన. అంటే ఇక్కడ ఏంటి? ఇది ఒక నిబంధిత ఉద్దీపన, ఆ నిబంధిత ప్రతిస్పందన. ఇది మొదటి నిబంధన. ఈ మొదటి నిబంధన దేనిగా మారుతుంది? ఇక్కడ మనకు ఉన్నత క్రమ నిబంధనంలో నిర్నిబంధిత ఉద్దీపనగా మారుతుంది. నిర్నిబంధిత ఉద్దీపన మారుతుంది. అంటే గంట శబ్దానికి లాలాజలం స్రవించింది. ఓకేనా? లాలాజలం స్రవించినప్పుడు ఇంకా బయట శబ్దాలకు కూడా, ఇంకా దీపం తీసుకుందాం. ఒక దీపం తీసుకున్నప్పుడు, దీపం చూపించినప్పుడు కూడా లాలాజలం స్రవించింది అనుకోండి. ఇది మొదటి క్రమ నిబంధన అనేది ఇక్కడ నిర్నిబంధిత, అంటే నిబంధిత ఉద్దీపనం అనేది ఇక్కడ నిర్నిబంధిత ఉద్దీపన తీసుకుంటున్నాం. సో ఇక్కడ గంట ఏమైతుంది? మళ్ళీ మనకు నిర్నిబంధిత ఉద్దీపన అవుతుంది. గంట అనేది నిర్నిబంధిత ఉద్దీపన అయితే దీపం అనేది నిబంధిత ఉద్దీపనగా పనిచేస్తుంది. అంటే ఈ నిర్నిబంధిత ఉద్దీపనకు యాక్చువల్గా గంట అనేది ఇక్కడ ఏంటి? నిబంధిత ఉద్దీపన. కానీ ఇక్కడ ఏం తీసుకుంటున్నాం మనము? దాన్ని నిర్నిబంధిత ఉద్దీపనగా తీసుకుంటున్నాము. ఈ నిర్నిబంధిత ఉద్దీపనకు మనము దీపాన్ని యాడ్ చేసినాం. దీపం అంటే ఏంటి? నిబంధిత ఉద్దీపన. ఈ నిర్నిబంధిత ఉద్దీపనకు ఈ నిబంధిత ఉద్దీపన యాడ్ చేసినప్పుడు మనకు కంప్లీట్గా మళ్ళీ నిబంధిత ప్రతిస్పందన వస్తుంది. ఇదే మనకు ఉన్నత క్రమ నిబంధనము. ఉన్నత క్రమ నిబంధనము. ఇక్కడ మనం గుర్తు చూసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఉన్నత క్రమ నిబంధనము రావాలి అంటే మొదటి నిబంధనము చాలా బలంగా ఉండాలి. మొదటి నిబంధనము చాలా బలంగా ఉన్నట్లయితేనే ఉన్నత క్రమ నిబంధనము వస్తుంది. లేకుంటే ఈ మొదటి నిబంధనమే కరెక్ట్ లేదు, బలంగా లేదు, చాలా బలహీనంగా ఉందంటే ఉన్నత క్రమ నిబంధన అనేది రాడు. అంటే ఉన్నత క్రమ నిబంధన దేని మీద ఆధారపడి ఉంది అంటే మొదటి నిబంధన మీద ఆధారపడి ఉందన్నమాట. దీన్నే మనము Pavlov తీసుకొచ్చినటువంటి ప్రతిపాదించినటువంటి నియమాలని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మరి Pavlov వచ్చేసి ఇవాన్ పెట్రోవిచ్ Pavlov రష్యా దేశానికి చెందినటువంటి పర్సన్ అని చెప్పాను. సో ఈ Pavlov మరి ఏం చెప్తున్నాడు మనకి ఈ సిద్ధాంతంలో? దీనికి రకరకాల మారుపేర్లు కూడా ఉన్నాయి, అవి ఒకటి చూద్దాం ఒకసారి. ఆ మారుపేర్లు ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి ఆ మారుపేర్లు ఏంటంటే మనకు దీని ఏమంటున్నాం ఫస్ట్ మనము శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అంటున్నాము. చెప్పాను నేను కూడా ఆల్రెడీ చెప్పాను శాస్త్రి. తర్వాత నెక్స్ట్ తీసుకునేది ఒకటి అనుకున్న సెకండ్ వన్ తీసుకుంటే దీన్ని సాంప్రదాయక సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అంటున్నాము. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి క్లాసికల్ కండిషనల్ థియరీ అంటున్నాం. Classical conditional theory అంటున్నాము. అదేవిధంగా ఎస్ టైప్ సిద్ధాంతము అంటున్నాం. ఎస్ టైప్ సిద్ధాంతము, ఎస్ టైప్ అంటే ఏంటి? ఎస్ టైప్ సిద్ధాంతము. ఎస్ టైప్ సిద్ధాంతం అంటే Stimulus, ఎస్ ఫర్ Stimulus అనమాట. ఎస్ ఫర్ Stimulus సిద్ధాంతము. అండ్ టైప్ 1 సిద్ధాంతము, టైప్ 1 సిద్ధాంతం అంటున్నాం ఇక్కడ. టైప్ 1 సిద్ధాంతం అన్నా ఎస్ టైప్ సిద్ధాంతం అన్నా ఒకటే అన్నమాట. నెక్స్ట్ ఉద్దీపన ప్రాముఖ్యం గల సిద్ధాంతము ఏంటి ఇక్కడ? ఉద్దీపన ప్రాముఖ్యం గల సిద్ధాంతం అంటున్నాం ఇక్కడ. ఉద్దీపన ప్రాముఖ్యం గల సిద్ధాంతము. చూడండి ఎన్ని పేర్లు ఉన్నాయి దీనికి, ఇన్ని పేర్లు ఉన్నాయి ఇక్కడ. చూద్దాం ఇక్కడ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నుంచి ఒక శాస్త్రి ఉన్నాడు అనే సాంప్రదాయంగా ఉన్నాడు, క్లాసిక్ ఎవరు అని చెప్పాను నేను. ఇవాన్ పెట్రోవిచ్ Pavlov రచించినటువంటి ప్రతిపాదించినటువంటి సిద్ధాంతము శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. సో దాన్ని మనం సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అంటున్నాము. క్లాసికల్ కండిషనల్, కండిషనల్ అంటే నిబంధనము. సో నిబంధన సిద్ధాంతము, దీన్ని మనం ఎస్ టైప్ సిద్ధాంతం అంటాం. ఎస్ టైప్ అంటే ఉద్దీపనకు ప్రాముఖ్యత ఇచ్చినటువంటి సిద్ధాంతం ఏది అని అడుగుతాడు. Pavlov ప్రతిపాదించినటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము ఉద్దీపన. ఉద్దీపన అంటే ఇక్కడ కుక్కకి ఇక్కడ ఫుడ్ ఇస్తున్నాము, ఈ ఫుడ్ అనేది దేనిగా మనకు యాక్ట్ చేస్తుందంటే ఉద్దీపనగా మనకు వ్యవహరిస్తుంది. ఒకవేళ ఇది Stimulus లేదనుకోండి, ఇది ఉద్దీపన చేస్తుందా? ఉద్దీపన అనేది ప్రతిస్పందిస్తుందా? అంటే ఇక్కడ ఫుడ్ ఉంది కాబట్టి ఇది ప్రతిస్పందిస్తుంది. ఒకవేళ ఇక్కడ ఫుడ్ లేదంటే ఈ కుక్క ప్రతిస్పందన లాలాజలం స్రవిస్తుందా? స్రవించదు. ఫస్ట్ ఫుడ్ ఇచ్చి ఆ ఫుడ్ ద్వారా ఆ ఫుడ్కి గంటను జోడించినప్పుడు మాత్రమే ఆ ఫుడ్కి గంటకి నిబంధన జరిగి కుక్క అనేది ప్రతిస్పందించడం అంటే లాలాజలం స్రవించడం అనేది జరిగింది మనకి ఈ ప్రయోగంలో. నెక్స్ట్ దీన్ని మనం ఎస్ టైప్ సిద్ధాంతం అంటాం. ఎస్ టైప్ సిద్ధాంతం అంటే ఏంటంటే ఎస్ టైప్ అంటే Stimulus, ఎస్ టైప్ అంటే Stimulus సిద్ధాంతం. సో టైప్ 1 సిద్ధాంతం అంటే ఏంటంటే ఇక్కడ చూడండి ఎస్ఆర్, ఎస్ఆర్ అంటే ఇది టైప్ 1 అనుకుంటున్నాం, ఇది టైప్ 2. అంటే ఇక్కడ ఏంటి మనం దీని గురించి ఎస్ టైప్, ఎస్ టైప్ అంటే టైప్ 1 సిద్ధాంతం అంటున్నాం. ఏ సిద్ధాంతాన్ని? శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని మనం టైప్ 1 సిద్ధాంతం అంటున్నాము. నెక్స్ట్ ఉద్దీపన ప్రాముఖ్యం గల సిద్ధాంతం. Yes, absolutely correct this one. ఏంటంటే ఉద్దీపన ప్రాముఖ్యత గల సిద్ధాంతం. ఒకవేళ ఉద్దీపన లేదనుకోండి మనకు ప్రతిస్పందన ఎట్లా వస్తుంది? రాదు. సో అందుకనే Pavlov ఏం చెప్తున్నాడంటే ఈ సిద్ధాంతం అనేది ఉద్దీపన ప్రాముఖ్యం గల సిద్ధాంతం అని క్లియర్ కట్గా చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనకు మారు పేర్లు అన్నమాట. ఇవన్నీ కూడా మనకు మారు పేర్లు. ఈ విధంగా మనకు రష్యా దేశానికి చెందినటువంటి Pavlov ఈ విధంగా మనకు శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం or classical conditional theory or పావులు సాంప్రదాయక నిబంధన సిద్ధాంతము, ఎస్ టైప్ సిద్ధాంతము, టైప్ 1 సిద్ధాంతము, ఉద్దీపన ప్రాముఖ్యం గల సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం అనేది జరిగిందనమాట. Okay, thank you watching for this video.